నాకు డ్రైవింగ్ వచ్చని వాడ దగ్గర ప్రూవ్ చేయడానికి ప్లీజ్ సర్ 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 ప్లీజ్ யார ఏదో చుటావు ఆ డ్రైవింగ్ స్కూల్ లో బాగా నేర్పుతారంట నే పోయి మాట్లాడతాలే లే పట్టించేస్తా రే ఇక్కడ బల్లని ఇలా పడుకోబెట్టింది ఎవరరా అది పడుకోబెట్టారని ఇది పడుకోబెట్టాను సార్ అది పడుకోబెట్టారని చెప్పి ఇది పడుకోబెట్టారా మరి ఇది అది పడుకోబెట్టారని ఇది పడుకోబెట్టాం అది పడుకోబెట్టారని చెప్పి ఇన్ని మొత్తం చెవాలల పడుకోబెట్టారా ఆ బండి పడుకోబెట్టింది ఎవరరా పడుకోబెట్టమండి మేం సార్ బండి ఇదే బాబు అవును మాదేనండి అక్షరంతో పోతు పెట్టారు కనపడిందండి ఇక్కడ వాహనములు నిలపరాదు అని రాసింది అందుకని నిలబెట్టకుండా పడుకోబెట్టి పని చూసుకోవడానికి లోపలికి వెళ్ళాం నిలపరాదు అంటే పడుకో పెట్టమని అర్థం అవునండి ఇప్పుడు మీకు కేడవాతం ఉందండి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు నిలబడకూడదండి మీరేం చెప్పారు అంటే పడుకోకూడదని అర్థం అదేలా అవుతుంది ఇలాగే అవుద్ది మరి అందుకే మీకు మాకు క్లియర్ గా ఉండాలంటే ఇచ్చట వాహనములు నిలపరాదు నడపరాదు కూర్చోబెట్టరాదు ముగో పెట్టరాదు అని రాసుంటే క్లియర్ గా ఉంటుంది కదా అని ఆశ్చర్యపోతా రాతలో గాని చేతల్లో గాని లొసుకుల లక్ష్మారేడుతో పెట్టుకోవద్దు లొసుకు దొరికిందో పులుసు కారుద్ది ఓకే ఓకే తీసుకెళ్ళండి ఎవడ తీసుకెళ్ళండి మీద చెయ్యి పడాలి ఏరా రాఘవ రెడ్డి సాబ్బ ఇద్దరు చలో సమాలేకం రెడ్డి సాన్గా ఏంటి కడప రెడ్డిని తీసుకొచ్చాడు ఇక్కడికి వచ్చా డ్రైవింగ్ స్కూల్ కు అరే దానికి మీరు రావాలా

కాదు అరే సాక్షాత్ ఎముడు లాంటి మనిషి వస్తే ఇంకా యమగండం ఏమిటిమా యమగం లేదు సుడి సుడిగుండం లేదు ఇటు అరే నా చెయ్యి నరుకుతావే తిప్పి నువ్వేగా ఎవరితో ఆనందిస్తే వాళ్ళు చెయ్యి నరకమన్నా అరే చూప్ ఇప్పుడు వద్దని చెప్తున్నా వెండి కత్తి నూరుకో బాగా ఎందుకు నీ తల నరకటానికి నా చెత్తనే తాళం తీయాల్సి వచ్చింది కర్మ కర్మ సాలే కంగారు పడకండి సాబ్ తాళం బిగ్గస్గా పోయిందని కత్తి తెచ్చాడు బెబా కుఫ్గాడు మీరు రండి రండి సా అన్నా ఆ అమ్మారు సంతకం పెట్టనంటున్నాడన్నా అన్నా ఎంత చేసేమంటారు ఓ పాతికి వెలువా అని జేబులు వేసాయి ఓకే అట్టగనా ఏడి అప్ప ఆ పర్లేదు సార్ అయితే నేను కూర్చుంట మా అమ్మాయి అంజలి డ్రైవింగ్ జాగ్రత్తగా నేర్పించాలా చాలా జాగ్రత్తగా నేర్పునండి మా అంజలి అంటే నాకు ప్రాణము మా అమ్మకు సన్న దెబ్బ తగిలినా నేను తట్టుకోలేను అదే ఒక్క దెబ్బ కూడా తగలేమనండి పక్కన నేను నా కదా భయం లేదు అదేనా రే కాను డ్రైవింగ్ కు సంబంధించి ఒక్క సలహా మా ఎమ్మెకి చెప్పిన నీ తలకాయ లేచిపోతాది తేడా ఏమైనా వచ్చి తల లేచిపోతుంది నీ తల లేచిపోతే నాకు టెన్షన్ ఏ కానో బోర్డు మార్చు నువ్వు డబుల్ ఫోర్ డబుల్ ఫోర్ తీసుకుని గాంధీ సెంటర్ వెళ్ళు షెడ్కి అలాగే నువ్వు వెళ్ళిపో ఓకే మేడం గుడ్ మార్నింగ్ హలో అంజలి గారా రండి రండి ప్లీజ్ కమ్ నా పేరు కూడా తెలుసుకున్నారు నేను చాలా ఫస్ట్ ఆమ్ ని మీ నాన్నగారు చెప్పారు ఓ డాడీ చెప్పారా మీ ఇంట్రెస్ట్ కొచ్చి తెలుసుకున్నారేవో అనుకున్నాడు పదండి క్లాస్ మొదలెడదాం ఏంటి నన్ను చూడగానే తొందరగా తొందరగా క్లాస్ మొదలెట్టాలనిపిస్తున్నట్టు సరే ఏంటి వీటిని సిగ్నల్స్ అంటారు ఇది గ్రీన్ లైట్ ఇది ఆరెంజ్ లైట్ ఇది రెడ్ లైట్ గ్రీన్ లైట్ వెలిగితే ముందుకు వెళ్ళాలి ఇది కూడా నేను తెలియకుండా కార్లు తిరుగుతున్నాను మీకు తెలియదు అని కాదండి నాకు తెలుసు అని చెప్తున్నా హలో డాడీ డ్రైవింగ్ స్కూల్ దగ్గర ఒకడు నా వంక పిచ్చి చూపులు చూస్తున్నాడు నువ్వు వెంటనే వచ్చి వారికి బుద్ధి చెప్పాలి అంటావేంటి డాడీ వారి సంగతి చూడకుండా ఒక్క తూరిని ఎదురుగా చూడమ్మా ఏం జరుగుతాడు అదో అమ్మా ఈ అమ్మాయి వంక చూస్తేనే ఈ రేంజ్ లో కొడుతున్నారంటే టచ్ చేస్తే అమ్ము మనం చాలా ఎక్స్ట్రా కేర్ఫుల్ గా ఉండాలి బట్ మా అమ్మాయి గారికి లైన్ వేస్తావురా మీ అమ్మాయి గారి నేను చూడలేదయ్యా బాబు అసలు మీ అమ్మాయి గారు ఎవరో నాకు తెలియదు అబద్ధం వీడు సామాన్యుడు కాదు వీడు మీ అమ్మాయి గారికే కాదు మా ఆఫీసులో ఉన్న గీతకు కూడా లైన్ వేస్తుంటాడు మీరు ఫస్ట్ హాఫ్ ఫినిష్ చేసినట్టున్నారు సెకండ్ హాఫ్ కూడా ఫినిష్ చేసిన అదే డ్రైవింగ్ సీట్ ఆ డోర్ వేసుకోండి ఇది స్టీరింగ్ తెలుసు ఇది గేర్ రాడ్ ఇది కూడా తెలియకుండా డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చానా ఇప్పుడేం చేయాలి ఇంజిన్ స్టార్ట్ చేసి గేర్ ఆ ఇప్పుడు క్లచ్ మెల్లిగా వదులుతూ టెక్సలేటర్ తో అయితే పదండి